విమోచన మరియు ప్రత్యక్షతలే నిర్గమకాండం యొక్క ఉద్దేశ్యంగా నిర్గమం యొక్క ఉద్దేశ్యంగా తెలియవస్తోంది. డెబ్బై మంది యాకోబు కుటుంబము కనాను దేశములో కరువును బట్టి ఐగుప్తులో యోసేపు వద్ద ఉండటానికి వచ్చారు. అక్కడ వారు దేవుని అనుగ్రహాన్ని బట్టి ఒక జనముగా, ఒక దేశముగా విస్తరించుట మరియు చెర నుండి బయలుదేరి వాగ్దాన దేశమునకు పయనమగుట నిర్గమకాండం యొక్క ఉద్దేశము. ఐగుప్తునందు వారు నైలు నదీ ప్రాంతం గోషెను నందు నివసించారు. ఇది సారవంతమైన భూమి అయినా వెలుపటి రాజ్యాల దాడులకు అవకాశం ఉండటం వల్ల ఇస్రాయేల్ కుటుంబము గొర్రెల కాపరులైనందున ఫరో ఈ ప్రాంతమును వారికి కేటాయించాడు. నిర్గమం అనగా బయలుదేరుట లేదా వెడలిపోవుట. ఈ గ్రంథము రెండు ప్రాముఖ్యమైన భాగాలుగా విభజింపవచ్చు. ఒకటి విమోచన, ఇశ్రాయేలు ప్రజల విమోచన ఒకటి నుండి పద్దెనిమిది అధ్యాయాలు. రెండు ప్రత్యక్షత, దేవుడు తన్ను తాను తన ప్రజలకు ప్రత్యక్షపరచుకొనుట పంతొమ్మిది నుండి నలభై అధ్యాయాలు. విమోచన మరియు ప్రత్యక్షతలే నిర్గమకాండము. మొదటిగా విమోచనను గూర్చి మనం చూస్తే దేవుడు మొదట మోషేను ఇశ్రాయేలీల మగ సంతానము చావవలసి ఉండగా తప్పించినట్లుగా మనం చూస్తాం. అతడు ఒక జమ్మి చెట్టి జమ్మి పెట్టెలో పెట్టబడి నైలు నదిలో విడవబడగా ఫరో కుమార్తె తన కుమారునిగా ఆ బిడ్డను పెంచుకుంది. ఫరో కుమార్తె కుమారుడిగా ఎదుగు ఆధిక్యత దేవుడు అతనికి ఇచ్చాడు. ఫరో కుమార్తె ఒక శక్తివంతమైన స్త్రీ అట. ఫరోకు మగ సంతానము లేనందున ఈమె పురుష దుస్తులు ధరించి జనుల పక్షంగా నాయకురాలుగా నిలిచి యుద్ధములు చేసే యోధురాలట. ఆమె పసివాడైన మోషేపై కనికరపడి ఇష్టపడి ఆ సుందరంగా ఉన్న బిడ్డను పెంచుకొని తన తండ్రి వద్దకు తీసుకొని వెళ్ళి అతని తదుపరి రాజ్యాన్ని తనకు కాకుండా తన బిడ్డకు ఇవ్వాలని కోరిందట. ఎందుకనంటే ఆమెకు మగ సంతానం లేదు. తన భర్త వలన కలిగిన బిడ్డలకు ఇవ్వడానికి ఆమెకు ఇష్టం లేదు. కాబట్టి ఫరో కూడా దాన్ని అంగీకరిస్తూ ఆ పసివాడు రాజు అవుతాడని అభయమిస్తూ దానికి సూచనగా కిరీటాన్ని పసివాని తల మీద పెట్టబోగా ఆ పసివాడు ఆ తెలియని వయస్సులోనే తన చేతితో ఆ కిరీటాన్ని తోసివేశాడట. అప్పుడు అక్కడున్నటువంటి ఐగుప్తు జ్ఞానులు, ఐగుప్తు మాంత్రికులు ఖచ్చితంగా ఈ పిల్లవాని వలననే ఈ రాజ్యము నాశనమగును, పతనమగునని ప్రవచించారట.
యూద సంప్రదాయము ఈ గాథను తెలియజేస్తుంది. ఈ విధంగా దేవుడు ఎన్నో మారులు మోషేను తప్పించాడు, అలాగే ఇశ్రాయేలు ప్రజలను విమోచించాడు. ఒకటి దాస్యం నుండి ఆయన ఇశ్రాయేలు ప్రజలను విమోచించాడు. నిర్గమకాండము పన్నెండు అధ్యాయము నలభై నలభై ఒకటి వచనాలలో ఇస్రాయేలీలు ఐగుప్తులో నివసించిన కాలం నాలుగు వందల ముప్పై సంవత్సరాలుగా పేర్కొబడింది. అబ్రహాము వాగ్దానము నొందినవాడు కాబట్టి అప్పటి నుండి లేదా అతడు ప్రథమంగా ఐగుప్తులో ఉన్నప్పటి నుండి నిర్గమం వరకు నాలుగు వందల ముప్పై సంవత్సరాలుగా పండితులు చెప్తారు. అయితే ఆదికాండం పదిహేను అధ్యాయం పద్నాలుగు వచనం కానీ, అపోస్తల కార్యాలు ఏడు ఆరు నందు కానీ నాలుగు వందల సంవత్సరాలు వారు శ్రమపరచబడుదురని చెప్పబడతా ఉంది. ఇది సుమారుగా చెప్పబడటమే కాకుండా అబ్రహాము కుమారుడు ఇస్సాకు ఐదు సంవత్సరాల ప్రాయంలో పాలు విడవబడుట, ఇష్మాయేలు అతను గేలి చే చేయటం దగ్గర నుండి నిర్గమము వరకు అయిన కాలంగా ఈ నాలుగు వందల సంవత్సరాలు చెప్పబడతా ఉంది. అయితే అనేక మంది బైబిల్ పండితులు ఐగుప్తులో వారున్న చెరకాలం రెండు వందల పది సంవత్సరాలుగా, కఠిన చెర కేవలం నూట పదహారు సంవత్సరాలుగా చెప్తూ ఉంటారు. దేవుడు దాస్యం నుండి మాత్రమే కాకుండా పది తెగుళ్ల నుండి ఇశ్రాయేలు ప్రజలను తప్పించాడు. ఐగుప్తు ప్రజలు తెగుళ్ల చేత బాధించబడ్డారు. నైలు నది నీళ్లు రక్తంగా మారుట, నైలు నది ఓసిరిస్ దేవతగా జీవమిచ్చు దైవంగా వారు భావిస్తారు. కానీ నేడు నైలు నది నీళ్లు రక్తమై ప్రాణాంతకమయ్యాయి. కప్పలు హెయికి అను దైవంగా ఐగుప్తీయులు భావిస్తారు. కానీ ఈనాడు కప్పలు దండెత్తి వచ్చి ఐగుప్తీయులను బహుగా విసిగించాయి. నేల ధూళి పేలుగా మారి ఐగుప్తీయులను ఇబ్బంది పెట్టాయి. భూమిని సెబ్బను దైవంగా ఐగుప్తీయులు భావించేవారట. అలాగే పశువులు తెగులుతో బాధింపబడుట, ఎద్దు వారి ఆరాధన దైవం, వారి ఆరాధనలకు పాత్ర. కానీ నేడు తెగులుతో పశువులు నిర్జీవమయ్యాయి.
పొక్కులు, కురుపులు, దద్దుర్లు మనుషులకు జంతువులకు కలగటం. ఐగుప్తీలు కానీ ఫిలిస్తీన్లు కానీ ఈ పొక్కులను దద్దుర్లను కూడా దేవతల ప్రత్యక్షతగా భావించేవారు. నేడు అవి బాధింప మొదలు పెడుతూ ఉన్నాయి. అవి మానక ఐగుప్తీలను బాధించాయి. వడగండ్లు, పిడుగులు కురిశాయి. తాము ఆరాధించు వాయు దేవతలు నిస్సహాయులు కాగా వడగండ్లు కురిశాయి, పిడుగులు ఏర్పడ్డాయి. మిడతలు సెరాఫిసను దైవంగా తమను మిడతల నుండి కరువు నుండి రక్షించు దైవంగా ఐగుప్తీయులు భావించేవారు. కానీ నేడు ఆ దైవము నిస్సహాయం కాగా మిడతలు దండెత్తొచ్చాయి. చిమ్మ చీకటి కలిగింది. రాను సూర్యదేవుని ఐగుప్తీయులు ఆరాధించేవారు. కానీ నేడు సూర్యుడు నల్లబారాడు. చివరిగా తొలిచూలు బిడ్డ మరణం. ఫరో దైవంగా, ఫరో తదుపరి అతని తొలి సంతానము దైవంగా భావింపబడేవారు. కానీ ఫరో తొలిచూలి సంతానము మరణం పొందాడు. ఫరో యొక్క దైవత్వము ప్రశ్నింపబడింది. ఈ విధంగా పది తెగుళ్ళు ఇశ్రాయేలు ప్రజలను బాధింపక గోషెను ప్రాంతము సంరక్షింపబడగా, దేవుని చేత విమోచింపబడగా ఐగుప్తు ప్రజలు బాధింపబడ్డారు. వారిపైకి దేవుని యొక్క కోపము, ఉగ్రత దిగి వచ్చింది. మూడోదిగా ఎర్ర సముద్రం నుండి ప్రజలు విమోచింపబడ్డారు. ఇశ్రాయేలీయులు నడిపించిన దేవుని దూత మేఘముగా వారి వెనకరాగా వారిని తరుముతున్న ఐగుప్తీయులకు చీకటి కలిగిందంట, ఇశ్రాయేలు ప్రజలకు వెలుగు కలిగింది. ఆ తదుపరి కూడా దేవుడు అరణ్యయాత్ర అంతటిలో పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా వారిని ముందు వెనుకలుండి నడిపించినట్లుగా మనం చూస్తాం. మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా దేవుడు ఆజ్ఞాపించిన దాన్ని బట్టి బలమైన తూర్పుగాలి సముద్రమును తోసివేసింది. నీళ్లు విభజింపబడి గోడలుగా నిలవగా ఆరిన నేలను ఇశ్రాయేలు ప్రజలు నడిచి దాటిపోయారు. ఆ రీతిగా ఎర్ర సముద్రము నుండి అద్భుతమైన విమోచన ఇశ్రాయేలు ప్రజలు పొందుకున్నారు. అదేవిధంగా దేవుడు ఎడారి అరణ్యం నుండి తప్పించాడు, మారాను మధురంగా మార్చాడు. ఆకలి నుండి విమోచింపడానికి మన్నాను కురిపించాడు, ఆకాశము నుండి ఆహారాన్ని కురిపించాడు. ఆహారము భూమి ఇవ్వాలి, కానీ దేవుని యొక్క మహా అద్భుతము తన ప్రజలకు చూపబడింది. దేవుని ఆజ్ఞ బట్టి ఆ ఆకాశము ఆహారాన్ని కురిపించింది, బండ కూడా నీటిని ప్రవహింపచేసింది. కాగా బండ నీరు నివ్వటమే అద్భుతమైతే ఇరవై లక్షలకు పైగా ప్రజలు తమ దప్పికను తీర్చుకొనుట మహా అద్భుతంగా ఉంది. ఈ విధంగా దేవుడు అనేకమైన పరిస్థితుల నుండి ఇశ్రాయేలు ప్రజలను విమోచిస్తూ వచ్చాడు. నిర్గమకాండం మొదటి భాగం విమోచన కాగా రెండవ భాగము దేవుని యొక్క ప్రత్యక్షత పంతొమ్మిది నుండి నలభై అధ్యాయములు. దేవుడు తన్ను ప్రత్యక్షపరచుకొనుటకు, ఇశ్రాయేలీల ద్వారా అనేకులు ఆయనను ఎరుగుటకు, వారు యాజక జనమగుటకు ఆయన వారికి తన్ను ప్రత్యక్షపరచుకున్నాడు. అందుకొరకు ముందుగా ఆయన మోషేకు తన్ను ప్రత్యక్షపరచుకున్నాడు. అటు వారికి నాయకుడిగా ఉండునట్లు వారిని నడిపించి ఐగుప్తు దేశము నుండి వాగ్దాన దేశము, పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని కొనుపోవునట్లు దేవుడు మోషేని పిలిచాడు. దేవుడు కనపడితే ఆయనకు లోబడిపోతా అనే మనుష్యుడు అది అంత తేలిక కాదని మోషే సాకుల బట్టి ఎరగొచ్చు. ఒక పొద నడిమి నుండి అగ్నిజ్వాలల్లో ప్రభువు మోషేకు ప్రత్యక్షం కాగా పొద కాలిపోలేదు, ఎందుకో చూస్తానని మోషే తలంచుతూ పొదను సమీపించగా ప్రభు మోషేతో అంటారు, నేను నా ప్రజల దాస్యము నుండి పెట్టిన మొరను విన్నాను, వారి కన్నీళ్లు చూచాను, దిగి వచ్చాను గాన నా ప్రజలను తోడుకొని పొమ్మని దేవుడు ఆజ్ఞాపిస్తే మోషే సాకులు చెప్తూ అంటాడు, మొదటిగా నేనెంతటి వాడను అని అంటాడు. నేనెంతటి వాడను? అందుకు దేవుడు జవాబిస్తూ నేను నీకు తోడుగానుంటాను అని సెలవిస్తున్నారు. తనపై తనకు సందేహము. మోషే ఫరో కుమార్తెకు కుమారుడిగా చేయలేనిది మిద్యానులో గొర్రెలు కాసుకుంటూ ఇప్పుడేం చేయగలుగుతాడు అనేది అతని హృదయములో ఉన్నటువంటి ప్రశ్న. అతి మనుష్యుని అనేకులు ఆధారపడగలిగేటటువంటి నాయకునిగా దేవుడు చేయుట దేవుని యొక్క గొప్ప సంకల్పము, ఆయన ప్రత్యక్షత యొక్క ఉద్దేశము వ్యక్తిగతంగా అతని పట్ల. రెండవది, ఆయన పేరేమని అడిగినా నేనేం చెప్పాలి అని అంటాడు మోషే. పితరులు ఆయనను ఆయన గుణలక్షణములను బట్టి ఎరిగారు. హాగరు సైతం ఆయనను చూచున్న దేవుడని పిలుచుకుంది. అయితే దేవుడు తన వ్యక్తిగత నామాన్ని వెల్లడింపలేదు. యాకోబు అయ్యా మీ పేరేమిని అడిగాడు కానీ ఎందుకు అడుగుచున్నామని దేవుడు ఆ ప్రశ్నను దాటివేశారు. కానీ ఇప్పుడు మోషే తన ప్రజలకు నాయకునిగా నుండునట్లు, తను వెల్లడి చేయునట్లు, తన వద్దకు తన ప్రజలను నడిపించుకొని తీసుకొని వచ్చినట్లు, తన వ్యక్తిగత నామమును యెహోవాను తన నామమును వెల్లడించినట్లుగా మనం చూస్తాం. ఆయన తన నామమును ఉన్నవాడను అనువాడను అని కూడా ఆయన తెలియచేస్తున్నాడు. ఆయన ఉన్నవాడు అనువాడు, ఆయన మాత్రమే ఉండుననువాడు. అందరూ వెళ్ళిపోతారు కానీ ఆయన నిత్యం ఉండువాడు. ఆయన ఉన్నవాడు, ఆయన సజీవుడు, నిత్యుడు మరియు ఐశ్వర్యవంతుడుగా ఆయన ఉన్నవాడు. మూడవదిగా, నన్ను నమ్మరు అని మోషే అంటే దేవుడు అద్భుతములు చేయు శక్తిని అతనికి ఇస్తున్నాడు. అతని చేతి కర్రనే అద్భుతమైన సాధనంగా, అద్భుతాలు చేయు సాధనంగా దేవుడు మారుస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు విమోచించుటకైనా సామర్థ్యాన్ని ఇస్తున్నాడు. నాలుగవదిగా, నేను నోటి మాంద్యము గలవాడను, నేను మాట్లాడలేను అంటూ నిస్సహాయతను వ్యక్తం చేస్తున్నటువంటి మోషేతో నోరునిచ్చినది ఎవరు అని దేవుడు ప్రశ్నిస్తాడు. అహరోనును అతని సహాయం కొరకు అప్పగిస్తాడు. మరొకరిని ఎవరినైనా పంపుము, నీవు పంపదలిచిన వానిని ఎవరినైనా పంపుమనంటే నీవుగాక ప్రత్యామ్నాయము లేదని దేవుడు సెలవిస్తాడు. దేవుని ప్రత్యక్షత నీ కొరకంటే దేవుడు నిన్నే కోరుకుంటున్నాడు. దేవుని ప్రత్యక్షత ఉద్దేశము దేవుడు నిన్ను కోరుకుంటున్నాడని, నీ సేవను ఆయన ఆశిస్తున్నాడని అర్థము. దేవుడు సీనాయి పర్వతం వద్దకు ఇశ్రాయేలు ప్రజలను తోడుకొని వచ్చి అక్కడ వారిని ఆయన తన ప్రత్యక్షతతో బలపరచను ఉద్దేశించాడు. తన ఆజ్ఞలను ఆయన తన ప్రత్యక్షతలో భాగంగా ఇచ్చాడు. పది ఆజ్ఞలు, ఆజ్ఞల సారమైన పది ఆజ్ఞలు దేవుడు తన వేలితో రెండు రాతి పలకలపై వ్రాసి మనుషులకి ఇచ్చింది. కానీ మనుషులు దాన్ని పోగొట్టుకున్నారు. దేవుని ఆజ్ఞలు, ధర్మశాస్త్రపు ఆజ్ఞలు, త్రివిధమైన ఆజ్ఞలు దేవుడు ఇక్కడ సీనాయి పర్వతంపై ఇశ్రాయేలు ప్రజలకి ఇచ్చాడు. అవి ఆయన ప్రత్యక్షతను తెలియజేస్తున్నాయి. అవి ఏమంటే మోరల్, సివిల్, సెరమోనియల్ లాస్, నైతిక పౌర ఆచార నియమాలు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఇచ్చాడు. అవి దేవుని పరిశుద్ధతను అలాగే దేవుని సమీపించు విధానాన్ని తెలియజేస్తున్నాయి. దయతో విమోచించిన నిబంధన చేసుకుని దేవునికి నమ్మకంగా ఉండుట దేవుని ఆజ్ఞలు ఇవ్వబడిన ఉద్దేశము. తదుపరి అరణ్య యాత్రలో దేవుడు ప్రత్యక్ష గుడారం ద్వారా కూడా తన ప్రజలకు తను ప్రత్యక్షపరచుకున్నాడు. ప్రత్యక్ష గుడారానికి మూడు పేర్లున్నాయి.
ప్రత్యక్ష గుడారమునకు మూడు పేర్లున్నాయి. ఒకటి దేవుని ఇల్లు. దేవుని ఇల్లు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యయాత్రలో తమ తమ గుడారాలలో పన్నెండు గోత్రాలు తమ తమ గుడారములలో నివసింపగా వాటి మధ్యనున్న ఒక ఇల్లు ప్రత్యేకమైనది. అది దేవుని ఇల్లు, ప్రత్యక్ష గుడారము. అది దేవుడు నివసించు చోటు. దేవుడు తన ప్రజల మధ్య నివసించను ఉద్దేశించుట మనకి ఇక్కడ అగుపడుతూ ఉంది. మనుషుడు తనతో నివసింపాలని దేవుడు ఆశించాడు. దేవునితో నివాసాన్ని మానవుడు కోల్పోగా దేవుడే దిగివచ్చి మానవుని మధ్య నివసించటానికి ఉద్దేశించుట ఇక్కడ మనకు అగుపడుతూ ఉంది. అందుకే క్రీస్తు ప్రభు మన కొరకు పరము నుండి దిగివచ్చి మన మధ్య నివసించారు. ఆయన మన ప్రత్యక్ష గుడారము. రెండవదిగా దేవుని కలుసుకొని చోటు, మీటింగ్ ప్లేస్. దేవుని కలుసుకోనాలి అని అంటే తమ బాధలు చెప్పుకొనాలన్నా, దేవుని చిత్తమును తెలుసుకోనాలన్నా దేవుని ప్రజలు ప్రత్యక్ష గుడారానికి రావాలి. అది దేవుడు తన ప్రజలను కలుసుకున్న చోటు. దేవుడేమి చెప్పాలని ఆశించినా ప్రత్యక్ష గుడారములో ఆయన అతి పరిశుద్ధ స్థలము నుండి నిబంధన మందసం మీద కరుణాపీఠము కెరూబుల మధ్య నుండి ఆయన తన ప్రజలతో మాట్లాడేవాడు. అలాగే ప్రజలు ఆయన కలుసుకొనాలన్న ప్రత్యక్ష గుడారమునకు రావాల్సి ఉంటుంది. మూడవది శాంక్చువరీ, పరిశుద్ధ స్థలము. దేవుని మందిరము, ప్రత్యక్ష గుడారము. ఇది దేవుని నివాస స్థలము, దేవుడు కలుసుకుని చోటుగాన ఇది పరిశుద్ధమైన ప్రదేశము. దేవుడు నివసించినది పరిశుద్ధమైన ప్రదేశము. ఎడారి అరణ్యము మోషే దర్శించినప్పుడు ఇది పరిశుద్ధ ప్రదేశం అని ప్రభు సెలవిచ్చాడు. మనుషులు ఆయన కలుసుకొనున్నప్పుడు దేవుని సన్నిధి స్థలము పరిశుద్ధ స్థలమని గుర్తించాలి. ఈ పరిశుద్ధ ప్రదేశము మూడు భాగాలుగా ఉంది. ఆవరణ, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఈ మూడు భాగములలో కూడా ఆరు ఉపకరణాలు ఉంటూ ఉన్నాయి. ఒకటి ఇత్తడి బలిపీఠము. ఇది దేవుని కలుసుకోవడానికి మొదటి మెట్టు, అన్నిటికన్నా పెద్దదైన ఉపకరణము. మానవుని పాపం యొక్క ప్రాయశ్చిత్త అవసరత ఇది తెలియజేస్తుంది. క్రీస్తు పరిపూర్ణ బలి అర్పణ ఆవశ్యకతను గుర్తు చేస్తుంది. వాస్తవంగా దేవుడే మొదటి అర్పణను మరియు చివరి అర్పణను కూడా ఇచ్చాడు.
ఈ బలిపీఠము తుమ్మకర్రతో చేయబడి ఇత్తడితో పొ పొదగబడింది. పొడవు వెడల్పులు ఐదు మూరలు కాగా ఎత్తు మూడు మూరలు. మెట్లు నిర్మించకూడదు, ఎవరు ఎక్కిరాకూడదు, మలిచిన రాళ్లతో కట్టకూడదు. బలిపీఠానికి కొమ్ములుంటాయి నాలుగు మూలల వెలుపలికి వంగి. ఇవి బలి పశువును తాళ్లతో కట్టడానికి ఉపయుక్తమవుతాయి. వీటిని రక్షణ శృంగం అంటారు. బలిపీఠపు కొమ్ములు పట్టుకొనుట, బలిపీఠమును ఆశ్రయించుట. రెండవది ఇత్తడి గంగాళము. సేవ ముందు యాజకులు తము శుద్ధి చేసుకొనడానికి, పరిశుద్ధత ఆవశ్యకతను తెలియచేయటానికి ఇత్తడి గంగాళం ఉంది. ఇది ఇత్తడితో చేయబడి పీఠంతో స్థిరంగా ఉంటుంది. అద్దాలతో అలంకరింపబడి మన స్థితిని చూపుతుంది. ఎల్లప్పుడూ నీరు నిండుగా ఉండాలి. యాజకుడు తనను కడుక్కొని సేవకు ఉపక్రమించాలి. మూడవది సముఖపు రొట్టెల బల్ల. దీని పొడవు రెండు మూరలు, వెడల్పు ఒక మూర, ఎత్తు ఒకటిన్నర మూర. తుమ్మకర్రతో చేయబడి బంగారంతో పొదగబడిన బల్ల. పన్నెండు రొట్టెలు రెండు దొంతరలుగా ఉంటాయి. దీనిపై స్వచ్ఛమైన సాంబ్రాణి రొట్టెలపై ఉంచడం జరుగుతుంది. సువాసన భరితంగా ఆహారం ఉండుటట్లు. ఇవి ప్రజలు దేవునికి ఇస్తున్న ఆహారం కాదు, కానీ దేవుడే తన ప్రజలకు సేవకులకు ఇస్తున్న ఆహారము. ఆయన తన ప్రజల ఆహారం పట్ల ఆసక్తి కలిగిన వాడు. ఇది కృతజ్ఞతార్పణగా ప్రజలు తీసుకుని వచ్చిన నైవేద్యంతో, నైవేద్యపు పిండితో చేసినటువంటిది. నాలుగవది దీపవృక్షము, బంగారు దీపవృక్షం అని కూడా అంటారు. ప్రకటన గ్రంథంలో ఏడు దీపస్తంభములు దేవుని సంఘముగా చెప్పబడుతున్నాయి. దీపవృక్షము దేవుని సన్నిధిని మనకు జ్ఞాపకం చేస్తుంది. ఐదవది ధూపవేదిక. ఐదవది ధూపవేదిక అతి పరిశుద్ధ స్థలం యొక్క ద్వారం వద్ద ఉంటుంది. కొత్త నిబంధన సేవకుని ప్రార్థనా స్తుతి యాగములను గుర్తు చేస్తుంది. మేలిమి బంగారంతో పొదగబడినది తుమ్మకర్ర మీద. ఎత్తు రెండు మూరలు, పొడవు ఒక మూర, వెడల్పు ఒక మూరగా దీని కొలతలున్నాయి. మూతకర్రలు, ఉంగరములు దీన్ని మోసుకొని పోవడానికి ఉపయోగపడతాయి. ధూపద్రవ్యాన్ని దేవుడే తెలియచేశాడు. జటామాంసి, గోపిచందనం, గంధపు చెక్క, సాంబ్రాణి, ఉప్పు మొదలవి కలిపి పొడి చేసిన ద్రవ్యము.
చివరిగా నిబంధన మందసము అతి పరిశుద్ధ స్థలములో ఏకైక ఉపకరణం. తుమ్మకర్రతో చేసి బంగారంతో పొదిగిన చిన్న పెట్టె ఇది. పొడవు రెండున్నర మూరలు, వెడల్పు ఒకటిన్నర మూర, ఎత్తు ఒకటిన్నర మూర. మందసం మీద కరుణాపీఠం ఉంటుంది. ఇది దేవుని సింహాసనము. ఆయన కెరూబుల మధ్య ఆసీనుడిగా ఆయన ఉన్నారు. ఇక్కడ నుండి ఆయన తన ప్రజలతో మాట్లాడును. నిబంధన మందసమందు మూడు వస్తువులు ఉన్నాయి మరలా. అవి పది ఆజ్ఞల రాతి పలకలు, అహరోను చిగురించిన కర్ర, మన్నా పాత్ర. ఈ విధంగా దేవుని ప్రత్యక్షత దేవుని ప్రజలకు ఆయన ఆజ్ఞల రూపంలో ఆయన ఇచ్చిన ప్రత్యక్ష గుడారమందు అగుపడును.